హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడట హస్తినాపురంలో అన్నం వండిన తర్వాత వచ్చే గంజినీరు కాలవలాగా రాజ్యం మొత్తం పారడం చూసి అర్జునునితో, ఇదంతా ఏంటి అర్జున అని అడిగారట. ప్రతిరోజు రాజ్యంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దానివల్ల వచ్చింది ఈ గంజినీరు. యుధిష్ఠిరుని పాలనలో కరువుకు స్థానం ఉండకూడదని ప్రతిరోజు 3 పూటలా కూడా ఉచితంగా అన్నదానం చేస్తున్నాము అని అర్జునుడు ఎంతో గర్వంగా చెప్పాడట. దానికి మన కన్నయ్య నవ్వుతూ, నా వెంటరా అర్జున అని చెప్పి బలిచక్రవర్తి పాలిస్తున్న ఆ యొక్క లోకానికి అర్జునుడిని శ్రీకృష్ణ భగవానుల వారు తీసుకుని వెళ్ళారట. అక్కడ ప్రతి మనిషి కూడాను ఒక్క క్షణం కూడా తీరిగ్గా కూర్చోకుండా చక్కగా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారట. అయితే కృష్ణ భగవానుడు ఒక అతన్ని పిలిచి, అయ్యా, ఇక్కడ ఉచితంగా భోజనాలు ఎక్కడ పెడతారో చెప్పండి అని అడిగారట. అయితే అతను, స్వామి, ఇక్కడ అలాంటి కార్యక్రమాలు ఏవీ ఉండవయ్యా. కష్టపడి పనిచేసి ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్నే మేమందరం కూడా తీసుకుంటాము. మాకు ఉచితంగా ఎవ్వరూ ఏది ఇచ్చినా కూడా మేము తీసుకోము. అందుకే మేము ఎవ్వరికీ కూడా బానిసలం కాదు, మమ్మల్ని ఎవ్వరూ ఆజ్ఞాపించలేరు కూడా అని అతను చెప్పాడట. అప్పుడు కృష్ణ భగవానులు వారు, చూసావా అర్జున, ఎవరికైనా మనం పనిని కల్పించాలి కానీ ఉచితంగా ఇచ్చి ఎవరిని కూడా సోమరిపోతులుగా తయారు చేయకూడదు. అలాగే మనకెవరైనా ఏదైనా సరే ఉచితంగా ఇచ్చినా దాన్ని మనం స్వీకరించకూడదు. అలా తీసుకుంటే వాళ్ళ ముందు మనం తలదించినట్లే కదా. ఒక రాజ్యం కానీ లేదా ఒక దేశం కానీ బాగుపడాలి అంటే ఇలా ఉచితంగా ఇవ్వకూడదని శ్రీకృష్ణ భగవానుడు ఏనాడో అర్జునునికి చెప్తూనే మనందరికీ కూడా తెలియజేశారు. కానీ మనమే గ్రహించడం లేదు. ఉచితంగా ఏదొస్తే దాన్ని తీసుకుంటున్నాం కానీ దాని తర్వాత జరిగే పరిణామాలను మనం ఆలోచించడం లేదు. మరి విన్నారు కదండి, ఉచితంగా ఇవ్వడం కానీ ఎవరైనా ఉచితంగా ఇస్తే తీసుకోవడం కానీ ఎంత తప్పు అనేది సాక్షాత్తు ఆ భగవానుడే చెప్పారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.